ఏపీ high court లో వైసీపీ అధినేత జగన్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు ప్రాణహాని ఉందంటూ సెక్యూరిటీ కల్పించాలని పిటిషన్లో పేర్కొన్నారు. గతంలో తనకున్న సెక్యూరిటీ కొనసాగించేలా ఆదేశాలు జారీ చేయాలని పిటిషన్లో ఆయన కోరారు. ఇదే సమయంలో ప్రభుత్వం ఏకపక్షంగా తనకున్న సెక్యూరిటీ తొలగించినట్టు తెలిపారు. తనను అంతమొందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నట్టు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. తనకున్న ప్రాణహాని అంశాన్ని పరిశీలించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించిందని తెలిపారు. తనకు కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా లేదని పిటిషన్లో పేర్కొన్నారు. తన నివాసం వద్ద ఉన్న సెక్యూరిటీలో ప్రభుత్వం మార్పులు చేసిన అంశంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. తనకు తగినంత సెక్యూరిటీ కల్పించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని high court ని కోరారు. మరమ్మతులకు గురైన వాహనాన్ని తనకు కేటాయించారని తెలిపారు. ఈ పిటిషన్ను స్వీకరించిన కోర్టు మరో 2 రోజుల్లో విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద హై సెక్యూరిటీని తొలగించింది. ఈ పరిణామాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన జగన్ తన ఇంటి వద్ద సెక్యూరిటీ తగ్గించడాన్ని high court లో సవాల్ చేశారు.